హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి. ఈ వ్లాగ్ అయితే సండే వ్లాగు, అలాగే మా చిన్నబ్బాయి బర్త్డే అనమాట. ఉదయాన్నే ఇంకా ఫ్లవర్స్ అయితే కోస్తున్నాను.
టేబుల్ మీద అలా గిన్నెలో కానీ గ్లాసులో కానీ పెడతానమాట అప్పుడప్పుడు ఇలా కోసి.
చాలా నీట్గాను అందంగాను ఉంటుంది కదా. నాలుగైదు రోజుల వరకు ఒళ్ళిపోకుండా ఉంటాయి ఈ పువ్వులు అయితే. కొంచెం కాడ ఎక్కువగా ఉండంటే కట్ చేసుకుని గ్లాస్లో వాటర్ వేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒకే కొమ్మకి ఐదు మొగ్గలు వేసినాయి. ఇక్కడ నేను ఆరెంజ్ అండ్ ఎల్లో వైట్ పువ్వులు కోసాను అనమాట. రెడ్ అయితే ఇంకా విడవలేదండి.
నేను
తీసుకున్న ఈ గులాబీ పువ్వుల మొక్కలు వచ్చేసి రెడ్, వైటు, ఆరెంజ్, ఎల్లో ఈ నాలుగు తీసుకుంటే ఈ ఎల్లో చెట్టు మాత్రం చూడండి, కాస్త ఎండ ఎక్కువ తగిలిన ఫ్లవర్స్కి అయితే ఈ ఎల్లో పువ్వులు కొంచెం ఆరెంజ్ షేడ్ వచ్చి వేరే కలర్లోకి షేడ్ అవుతున్నాయి అన్నమాట. ఎండ తగిలిన పువ్వులు మాత్రం ఎల్లోలా ఉంటున్నాయి అన్నమాట. అలా ఆ ఎల్లో చెట్టు రెండు రకాల పువ్వులు కాసినట్టు అవుతుంది. చూడండి, ఎల్లో కలర్ కింద ఉంది, అలాగే మనకి ఆరెంజ్ కూడా వచ్చింది కదా పై పైన, ఆ విధంగా అన్నమాట. ఇదిగోండి, ఇలా గ్లాసులో వాటర్ వేసేసి ఈ విధంగా కాడ ఎక్కువగా ఉండగానే కట్ చేసి అలా పెడతాను అనమాట. నాలుగైదు రోజుల వరకు చెక్కు చెదరకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇక జామ పళ్ళు అయితే వచ్చినాయండి మా వీధిలోకి, ఇవైతే తీసుకున్నాను. జామకాయల చెట్లు పెంచి జామకాయలు తిన్న వాళ్ళకి జామకాయలు అస్సలు కొనబుద్ధి కాదు. మా సొంత ఇంటికాడైతే పెద్ద జామ చెట్టు ఉందనమాట. మంచిగా జామకాయలు ఊరికే కోసుకు తినేవాళ్ళము. ఇక్కడైతే కొనుక్కోవాల్సి వస్తుంది. మా చిన్నబ్బాయి అండి బర్త్డే అండి ఈరోజు అయితే, విష్ చేయండి మా చిన్నబ్బాయిని అయితే. సిగ్గుపడిపోతాడు, ఒక ఫోటో కూడా తీయనివ్వడండి. కాసేపు ఒక్క నిమిషం నుంచోలేకపోయాడు, కదిలిపోతున్నాడు ఓను. ఇక ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు అయితే వేసుకున్నాడండి. ఇంకా నేనైతే ఉదయాన్నే సేమియా చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే ముందు నేనైతే వంటగదిలోకి వచ్చి సేమియా అయితే చేస్తానండి ఉదయాన్నే. ఇంకా సేమియా ఇచ్చేసాకే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా ఉంటే అడిగి వండుతాను తప్ప సేమియా అనేది మ్యాండేటరీ ఇంకా ఎవరి బర్త్డే అయినా సరే. సేమియా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పాలు కలిపేస్తాను. పాలు అయితే కాచి చల్లార్చుకున్నాను అన్నమాట. ఇలా చేస్తే సేమియా చిక్కబడిపోకుండా గట్టిగా అయిపోకుండా మనకి జారుగా బాగుంటుంది అనమాట మధ్యాహ్నం అయినా సరే. ఇదిగోండి, ఇదైతే నాటుకోడి అండి. ఓ రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసి చిల్లులు గిన్నెలో వేసాను అనమాట. నీళ్ళు బాగా వాడిపోయినాయి. ఇందులోకి పసుపు, కారము, ఉప్పు వేసి కలిపి పెట్టేస్తాను. కొంచెం నాటుకోడి అంటే మనకి నీసు కూరలు అనేటప్పటికీ కారం ఎక్కువ పడుతుంది కదా, కొంచెం కారం ఎక్కువే కలుపుతాను. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసానండి. నాటుకోడి కూర వండుతున్నాను. చికెన్ ముక్కలకి ఉప్పు కారాలు బాగా పట్టుకుని మనకి పులుసులో కూడా టేస్ట్గా ఉంటుంది ముక్క అయితే. ఇదిగోండి, గిన్నెలోకి అయితే బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టేస్తున్నాను బిర్యానీ చేయడానికండి. ఈ మటన్ దమ్ బిర్యానీ చేద్దామనేసి. మా చిన్నోడికైతే నాటుకోడి కూర అంటే చాలా ఇష్టం. అలాగే పీతల కూర ఒకటి ఇష్టపడతాడు బాగాను. కేక్ అయితే కట్ చేయలేదండి. మా పెద్దోడు బర్త్డే ఉందన్నమాట. వీడికి వాడికి ఐదు రోజులే తేడా, ఇద్దరిది ఒకే నెలలో, జనవరి నెలలో అన్నమాట. ఇదిగోండి, మటన్లో ఉప్పు కోళ్ళు కలిపేసి ఉదయాన్నే పెట్టేశాను శుభ్రం చేసి ఫ్రిడ్జ్లోను. ఇలా పెడితే మటను మెత్తగా ఉడుకుతుంది. కొత్తిమీర అయితే తెచ్చుకున్నానండి ఫ్రిడ్జ్లోంచి. మినపప్పు అయితే ఉదయాన్నే లేచిన వెంటనే నానబెట్టాను. అందులో ఐరన్ది నైఫ్ పెట్టాను తొందరగా నానడానికి. రైస్ అయితే కొంచెం వండుతున్నానండి బిర్యానీ వండినప్పటికైనా. ఈ బాక్స్లో నేను కార్న్ఫ్లవర్ తీసుకుని కొంచెం ఈ నాటుకోడి పకోడీ అయితే వేస్తున్నానండి. కార్న్ఫ్లవర్ అలాగే మసాలాలు, కారం, ఉప్పు అన్నీ కలిపేసి ఇదిగోండి ఆయిల్ అయితే వేయించేస్తున్నాను పకోడీ కింద. కొద్దిగానే కొంచెం ఇష్టంగా తింటారనేసి కొంచెం నాటుకోడి పకోడీ చేస్తున్నాను. మినపప్పు అయితే ఉదయాన్నే నానబెట్టాను అనమాట గారెలకు అనేసి. ఇక సరిగ్గా నానుతుందో లేదో అనేసి ఇక ఐరన్ నైఫ్ అలా పెట్టుకుంటే తొందరగా నానుతుంది అని చెప్తారు కదా.
ఇదిగోండి పకోడీ అయితే బాగా వేగిపోయింది. ఇందులో నేను కార్న్ఫ్లవర్ పిండి మాత్రమే కలిపానండి. ఇక ఏ ఇతర పిండ్లు కలపలేదు, వరిపిండి కూడా కలపలేదు. ఓన్లీ కార్న్ఫ్లవరు, మసాలాలు అన్నీ కలిపేసి వేసాను అనమాట.
ఇక్కడ మటన్ కర్రీ అలాగే నాటుకోడి కూర వండుతున్నానండి. రెండు కూరలకి కూడా నేను గ్రేవీకి గాను పచ్చి కొబ్బరి అలాగే ఇదిగోండి ఈ జీడిపప్పు పలుకులు తీసుకున్నాను గ్రేవీకి అన్నమాట ఇది. ఇక ఇందులోకే నేను ఈ అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో నిండుకుందండి, అందుకోసం ఇందులోనే వేసేస్తున్నాను. ఇదైతే జాజికాయ ముక్క అండి, చిన్న ముక్క జాజికాయ ముక్క వేస్తాను నేను ఈ మటన్ కూరలైనా నాటుకోడి కూర అయినా ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. ఇక ధనియాలు, జీలకర్ర, లవంగ, ఎలక్కాయ, చెక్క ఇవి మీకు తెలిసినవి కదా, మంచి ఫ్లేవర్ తోటి మనం నాటుకోడి వండినప్పుడు కంపల్సరీగా వేయాలి చెక్క, యాలకాయ, లవంగ అన్నమాట. వీటి వల్ల మంచి ఫ్లేవర్తో కర్రీ బాగుంటుంది. ఇక బిర్యానీలోకి ఈ బిర్యానీ పౌడర్ అయితే తీసుకున్నానండి. వెజిటేబుల్స్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి తరుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఇదైతే పెరుగు చట్నీకండి. సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్లోకి కొత్తిమీర అలాగే కొంచెం సాల్ట్ వేసి కలిపేస్తున్నాను. ఇందులో పెరిగేసి కలుపుతాను అనమాట, పక్కన పెట్టాను. ఇక గిన్నెలోకి అయితే రెండు చిన్న కుక్కర్ ఒకటి, పెద్ద కుక్కర్ ఒకటి తీసుకున్నాను. ఈ పెద్ద కుక్కర్లో నాటుకోడి వండుదాము, చిన్న కుక్కర్లో మటన్ కర్రీ వండుతున్నాను. ఇదిగోండి నాటుకోడికి ఉల్లిపాయలు వేసాను ఆయిల్ కాగాక. అలాగే ఈ మటన్ కర్రీకి కూడా ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. కొంచెం సాల్ట్ వేసేస్తే గమ్మున మగ్గిపోతాయి.
ఇక ఉల్లి ముక్కలు వేగడం ఒకటే లేటు, కర్రీ అయితే చాలా తొందరగా అయిపోతాయి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా.
ఈ రెండు స్టీల్ కుక్కర్లు కూడా నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇవి ఒక దా చిన్నదానికేమో దీనికేమో లిడ్ లిడ్ మూత ఇచ్చారు, అలాగే పెద్దదానికేమో కుక్కర్ మూత అన్నమాట. అయితే ఈ కుక్కర్ మూత రెండింటికి పెట్టుకోవచ్చు, అలాగే లిడ్ మూత రెండింటికి పెట్టుకోవచ్చు. మంచి తక్కువ ధరకే వచ్చినాయి ఇవి రెండు కూడా. నేను ఆల్రెడీ ఈ వీడియోని పోస్ట్ చేశానండి, పాత వీడియోలో ఉంటాయి. నేను ఎంత కొన్నాననేసి ఒకసారి కావాలనుకుంటే చెక్ చేయండి. కుక్కర్లు మాత్రం మంచిగా పనిచేస్తున్నాయి. ఇదిగోండి మిక్సీ పట్టుకున్న మసాలాని కోడి కూరకి అలాగే మటన్ కర్రీకి కూడా కొంచెం కొంచెం వేసి వేయించేస్తున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి వేసాం కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం. ఫైనల్గా నాటుకోడి ముక్కలకైతే ఉప్పు కారం బాగా పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసాను ఆ కుక్కర్లోకి. ఇందులోకి మటన్ యాడ్ చేసేసాను. ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఇదిగోండి పసుపు కారం కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేశాను మటన్కి సరిపడా. మటన్ నానబెట్టినప్పుడే నేను రాక్ సాల్ట్ కలిపి పెట్టాను కదా, అందుకని కొంచెమే యాడ్ చేశాను ఉప్పు అయితే.
ఉప్పు మర్చిపోయి మనం ఎక్కువ వేసామంటే కూరకు సరిపడిన అన్నట్టు వేసామంటే ఎక్కువైపోద్దండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇందులో ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి. రాక్ సాల్ట్ ఎప్పుడు కూడా మటన్లో కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మెత్తగా ఉడుకుతుంది అన్నమాట మనకి మటన్ వచ్చేసి. మటన్ ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, మంచిగా ఉడుకుతుంది.
కుక్కర్ మూత పెట్టకుండా విజిల్స్ అవి రానివ్వకుండా ఇలా మామూలుగా మూతలు పెట్టేసుకుని మామూలుగా ఉడికించుకుంటే టేస్ట్గా ఉంటాయి కూరలు అయితే. మీరు మటన్ ఉడకదనుకుంటే ముందుగానే నేను చెప్పినట్టు రాక్ సాల్ట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మెత్తగా ఉడికిపోద్దండి మటన్ అయితే. మీకు నాటుకోడైనా సరే అంతే, మనము మసాలాలు కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి ఒక గంట, అప్పుడు మంచిగా ఉడుకుతాయి. వీలైతే ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టండి.
ఇదిగోండి నానబెట్టుకున్న మినపప్పునైతే గ్రైండర్కి వేసేసి ఇదిగోండి ఇలా గట్టి తరహాలో రుబ్బేసుకున్నాను. ఇక గారెలకైతే మనం కొంచెం గట్టి తరహాలోనే ఉండాలి కదా, గారెలు వేసేస్తే ఇంకో పని అయిపోతుందండి. ఇదిగోండి నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో జ్యూసీగాను. ఇక కూర అయితే పక్కన పెట్టేసి ఈ పొయ్యి మీద ఇక గారెలు వేసేస్తానండి. మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి మటన్ కూడా మెత్తగా ఉడికిపోయిందన్నమాట. ఇదిగోండి చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. రెండు కర్రీలు రెడీ అయినాయి. ఇంకా పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పటి వరకు మీకు కనిపించలేదు కదా, నేనైతే నేను కూడా ఉదయాన్నే తలస్నానం చేశానండి. ఇంకా చేసి ఇంకా మొదలు పెట్టాను అనమాట సేమియా. తర్వాత ఇంకా ఈ పనులన్నీ మొదలు పెట్టాను.
ఈ నాటుకోడి వచ్చేసి ధర వచ్చేసి రెండు వేలు పడిందండి ఏకంగాను. మేము ఎప్పుడూ కొనలేదు ఎంత ధరకి నాటుకోడి అయితే.
మా ఊర్లో అయితే ఇంటి దగ్గరే కోళ్ళు పెంచుకునేవాళ్ళం అండి. సంక్రాంతి వచ్చిందంటే ఇంటికాడ ఉన్న కోడిని కోసుకునేవాళ్ళం చక్కగాను. దానివల్ల మాకు ఈ నాటుకోళ్ళు ఇంత ధరలు ఉంటాయని కూడా తెలిసేది కాదు. ఇప్పుడైతే తెలుస్తుంది బయట కొనుక్కోవడం వల్ల. ఇదిగోండి ఒక గిన్నెతోటి పక్కన నీళ్ళు పెట్టాను కదా బిర్యానీకి అనేసి, ఇక ఇంకో గిన్నె ఏమో బిర్యానీ వండడానికి అనేసి పెట్టాను అన్నమాట.
ఇక ఈ వాటర్లోకి బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేద్దామండి. ఇదిగోండి బిర్యానీకి మనం బాస్మతి రైస్ అయితే నానబెట్టేసాను కదా, చిల్లుల గిన్నెలో వేసి వాడెట్టాను అనమాట. వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇక ఈ వాటర్ మరుగుతు మరిగేటప్పుడే ఇదిగోండి మసాలాలు చూడండి, ఈ మసాలాలు ఇందులో యాడ్ చేసేద్దాము.
ఇదిగోండి మసాలాలు వచ్చేసి లవంగా, చెక్క, స్టార్ పువ్వు, ఈ మరాఠీ మొగ్గ, షాజీరా.
మనం తీసుకున్న రైస్కి సరిపడా ఉప్పుని అలాగే కొంచెం ఆయిల్ని, కొత్తిమీరను కూడా కొద్దిగా యాడ్ చేసి బాగా మరగనివ్వాలి ఈ నీళ్ళనైతే. ఈ నీళ్ళు వచ్చేసి మనకి ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు తీసుకోవాలండి రైస్ గల్లీగా ఉడకడానికి. ఇక గిన్నె పక్కన పెట్టుకున్నాను కదా, అందులో కొంచెం ఆయిలు, ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలండి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కింద. ఇందులో మనం పెరుగు చట్నీకి ఉల్లి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉప్పు కలిపి, అందులో అయితే యాడ్ చేసేసానండి పెరుగు, కొంచెం వాటర్ కలిపి. ఇదిగోండి పెరుగు చట్నీ రెడీ. పైన కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను.
మటన్లో కొంచెం మటన్ తీసి పక్కన పెట్టానండి బిర్యానీకి అనేసి. కనమా మటన్ ఏమో ఇలా కూర వండేసాను. మటన్ కర్రీలోకి అలాగే కోడి కూరలోకి కొంచెం ఈ కొత్తిమీరని చల్లానండి, ఫ్లేవర్గా బాగుంటుంది అనేసి.
ఇక
బిర్యానీకి ఉల్లిపాయ ముక్కలు అయితే దోరగా వేగిపోయినాయండి బ్రౌన్ ఆనియన్ లాగా. ఇంకా అందులోకి మసాలా అయితే వేసేసానండి, మిక్సీ పట్టుకున్న ఆ మసాలానే మనం ఇంట్లో మిక్సీ పట్టుకున్నది. అలాగే ఇదిగోండి ఇది ఆచి బిర్యానీ మసాలా పౌడర్ అండి ఇది. చూసారు కదా ఇందాక ప్లేట్లో తీసుకున్నాను, అది కూడా యాడ్ చేసి ఇంకా టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇందులోనే ఈ మటన్ కూడా యాడ్ చేసి కాస్త ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే కొంచెంసేపు మగ్గుతుంది బాగాను. బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. ఇందులో నేను కారం అయితే యాడ్ చేయలేదండి. ఇది మనకి వైట్గా కనిపిస్తుంది అనమాట, వైట్ కలర్లో వస్తుంది బిర్యానీ, బాగుంటుంది. ఇందులో కారం అవసరం లేదు, ఇంకా కర్రీ కలుపుకుని తింటాం కదా, అలా సరిపోద్ది అనమాట. ఇక మూత పెట్టానండి, గ్లాసు నీళ్లు వేసి ఉడుకుతూ ఉంటుంది మటన్ కొంచెం. ఇక దమ్ముకు పెట్టుకున్న వాటర్ అయితే ఉంది కదండి, అందులో మనం వేసిన మసాలాలన్నీ కూడా సారం మొత్తం ఫ్లేవర్లన్నీ వాటర్లో దిగుతుంది కదా. అప్పుడు ఇంకా ఆ మిగిలిపోయిన చెత్తను తీసి పడేసి ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి బాగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. కొంచెం గిన్నెలోకి మైదా పిండి తీసుకుని వాటర్ వేసి కలుపుతున్నానండి, మనకి ఆవిరి బయటికి రాకుండా ఈ గిన్నెకి పెట్టడానికి అనమాట. నేను తీసుకునే గిన్నెకి మూత చూడండి లూజ్గా ఉందనమాట. ఇటు సైడ్ ఇటు సైడు గాలి గాలి కింద వచ్చేస్తుంది, కుక్ అవ్వదు కదా, దమ్ అవ్వదు కదా అనేసి కొంచెం పిండిని అయితే కలుపుతున్నాను. ఏముంది, కొంచెం పిండి కలిపి పెట్టుకుంటే. మీకు చికెన్ దమ్ బిర్యానీ ఇష్టమా, మటన్ దమ్ బిర్యానీ ఇష్టమా? నాకైతే చికెన్ దమ్ బిర్యానీ అండి. చికెన్తో దమ్ బిర్యానీ చేసినప్పుడు ఆ ఫ్లేవర్ అంతా, చికెన్ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకుని చాలా బాగుంటుంది. అలాగే ప్రాన్స్ బిర్యానీ చేసినప్పుడు కూడా రైస్కి పట్టుకుంటుంది బాగా ఫ్లేవర్. కానీ మటన్ మాత్రం చాలా తక్కువేనండి. మటను అంత ఫ్లేవరు మంచిగా పట్టుకున్నట్టుగా, అంత టేస్ట్ లేనట్టుగా కూడా అనిపిస్తుంది నాకు బిర్యానీ. మటన్ బిర్యానీ వండినప్పుడు అయితే చికెన్ బిర్యానీ ఎక్కువ బాగా టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఏ బిర్యానీ అంటే ఇష్టం, మీకు ఏ దమ్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, తెలుసుకుందాం. ఇదిగోండి మైదా ముద్దని కలిపేసాను కదా, ఇక్కడి నుంచి వచ్చేసిందండి ఆవిరి. ఇక్కడైతే మనకు హోల్ ఉంటుంది కదా, ఆ హాల్లో అయితే ఈ కాయంతో మొక్కని ఇలా పెట్టాను అనమాట. ఇలాగ మనకి ఆవిరి బయటికి రాకుండా బాగా కుక్ అవుతుంది అనేసి. ఇదిగోండి మటన్ అయితే కుక్ అయిందండి. ఇక ఇందులోకైతే ఇదిగోండి రైస్ని అయితే వేసేస్తున్నాను. మనకి మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుని ఉన్న ఈ రైస్ని ఇలా మటన్ పైన వేసేసుకుని నీట్గాను పైన అయితే ఇలా కొంచెం కొత్తిమీర, అలాగే ఆయిల్ కూడా ఓ రెండు గట్లు ఇలా వేసేసుకుంటానండి. మటన్ దమ్ బిర్యానీ ఎప్పుడు చేసినా మటన్ కుక్ అయ్యాకే రైస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. చికెన్ లాగా మనం కింద పచ్చిది పెడితే ఉడకదండి, కొంచెం కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించుకుని దమ్ పెట్టుకున్నప్పుడు కింద వేసుకుని దమ్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు రైస్కి ఆ మటన్ ఫ్లేవర్ పడుతుంది.
ఇదిగోండి కలుపుకున్న మైదా అయితే అటు సైడ్ ఇటు సైడు పెడుతున్నాను. ఇటు సైడ్ అటు సైడ్ మాత్రమే ఆవిరి వచ్చేస్తుంది అనమాట. మిగతా సైడ్లంతా బిగ్గానే ఉంది మూత అయితే. ఇంకా ఆవిరి వెళ్ళకుండా ఉంటేనే కదా రైస్ బాగా మనకి కుక్ అవుతుంది. ఇదిగోండి ఈ ఆయిల్లో ఇంకా గారెలు వేసేసుకుందాము. గారెల పిండిలోకి అయితే సాల్ట్, జీలకర్రని యాడ్ చేసి ఒకసారి ఇదంతా కలిపేసి గారెలు అయితే వేసానండి రెండు. అయితే కొంచెం లూజ్ అయిందనమాట. ఇందాక రుబ్బేసాను కదా, రుబ్బున వెంటనే వేసేయాలి గారెలు. కొంచెం ఐదు నిమిషాలు లేట్ అయినా సరే కొంచెం లూజ్ అయిపోద్ది పిండి. కొంచెం లూజ్ అయిందండి, అందుకోసం ఇందులోకి
వరిపిండి కలుపుతున్నానండి కొద్దిగా టైట్ అవ్వడానికి. వరిపిండి కలపడం వల్ల మనకు మంచిదే. గారెలు ఆయిల్ పీల్చవండి, అస్సలు ఆయిల్ పీల్చవు. మీకు ఆయిల్ పీల్చకుండా ఫ్లఫీగా వస్తాయన్నమాట. వరిపిండి కొంచెం కలుపుకుంటాం మంచిదే. ఇలా కలిపేసుకుని ఇదిగోండి వేసేస్తున్నాను గారెలు అయితే. ఇంకా కర్రీ రెడీ అయింది కదా, కోడి కూరలోకి గారి చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎప్పుడు నాటుకోడి అనుకున్నా గారెలు కంపల్సరీ, గారెలే బాగుంటుందండి ఎక్కువ. రైస్ కూడా అంత తక్కువే కోడి కూరలోకి, నాటుకోడి కూరలోకి ముఖ్యంగా నేను చెప్పేది. ఇదిగోండి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా రకరకాల షేప్లో వేస్తాను అనిపించిందా మీకైతే? నేనైతే మామూలుగా ఇంట్లోనే కదా అని వేస్తాను. ఎప్పుడు నాటుకోడి వండుకున్నా సరే గారెలు కంపల్సరీ వేస్తానండి, నాకే ఇష్టం. ఇంకా పిల్లలు కూడా ఇష్టపడతారు, ఎక్కువ నాకు కూడా ఇష్టం అనమాట. వేడి వేడి నాటుకోడి పులుసు వేసుకుని గారెలు అలా నంచుకుని తింటుంటే అసలు ఎంత టేస్ట్ అంటే ఇంకా ఆ టేస్ట్ దేనికి రాదండి. ఇదిగోండి కూర అయితే ఎంత వచ్చిందనమాట కుక్కర్లోకి. ఇది రెండు కేజీలన్నర కూర అన్నారండి, రెండు వేలు తీసుకున్నారు. ఇది రెండు కేజీలన్నర ఉంటుందా అనిపించింది నాకైతే వండిన తర్వాత, అంత తక్కువ క్వాంటిటీ లాగా అనిపించింది, ఎక్కువ రేటు తీసుకున్నట్టు అనిపించింది. నేను కూడా గారెలు వేసుకుని ఇంక తినేస్తున్నానండి. క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి నేను తింటున్నది. వీడియో రన్ అవుతుంది అనుకుని తిన్నానండి, కానీ చూస్తే వీడియో ఆగిపోయింది అనమాట. నేను తిన్నదంతా కూడా మిస్ అయిపోయింది. కొంచెం క్లిప్పింగ్ ఉంటే అదే పెట్టాను అనమాట. ఇదిగోండి మన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఇందులో కారం వేయలేదు కదండి, ఇలా వైట్గాను ఇలా మటన్ ఫ్లేవర్తో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.